Hi friends, welcome to my YouTube channel. Welcome to మరొక సైకలాజికల్ ఫ్యాక్ట్స్. సో కొన్ని అమౌంట్ ఆఫ్ సైకలాజికల్ ఫ్యాక్ట్స్ నేను షేర్ చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ లేదంటే ఎక్కడైనా ఉపయోగపడే అవకాశం ఉంది, లేదంటే తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి some amount of the psychological facts నేను షేర్ చేస్తూ వస్తున్నాను. As per psychology as per psychology ఈ విషయాన్ని చెప్తాను. మనము చాలా రిలేషన్స్ని పెట్టుకుంటాం, లేదంటే మనకు చాలామంది రిలేటివ్స్ ఉంటారు, బంధువులు ఉంటారు, లేదైనా ఫ్రెండ్షిప్ అయినా కానీ చాలా రిలేషన్స్ ఖచ్చితంగా ఒక వ్యక్తి జీవితంలో ఉంటాయి. ఒక వ్యక్తి ఫేస్బుక్ని కనుక మనం ఓ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే అతని ఫ్రెండ్స్ లిస్ట్లో కానీ ఎంతమంది ఉండొచ్చు, అవి ఫైవ్ హండ్రెడ్ కానీ వెయ్యి మంది అంటే అది వేరు. అది as for the Facebook there how much they may be friends, ఎంతమంది అయినా ఉండొచ్చు. అయితే మన అధ్యా మన మన లైఫ్లో, మన ఫిజికల్గా లైఫ్లో, మన యొక్క ఆధ్యాత్మిక లైఫ్లో మనము సైకాలజీ ప్రకారం ఒక విషయాన్ని చెప్తుంది. ఆ విషయం ఏంటంటే ఏ పర్సన్ అయినా కానీ వన్ ఫిఫ్టీ రిలేషన్స్ కంటే ఎక్కువగా మరి కనెక్ట్ చేసుకోలేడు. అనగా వన్ ఫిఫ్టీ రిలేషన్స్ వరకు మెయింటైన్ చేయగలడు. ఆ వన్ ఫిఫ్టీ దాటిన తర్వాత ఏ రిలేషన్ సరే మెయింటైన్ చేయలేడు, అవి దాటితే మెయింటైన్ చేయలేడు అని చెప్పేసి సైకాలజీ చెప్తుంది. అనగా ఈ సైకాలజీ ప్రకారం చెప్పబడే ఈ యొక్క వన్ ఫిఫ్టీ రిలేషన్స్ని, అనగా a person can maintain properly one fifty relations. ఒకవేళ మెయింటైన్ చేయలేకపోతే లేదా ఈ వన్ ఫిఫ్టీ రిలేషన్స్ని can't maintain above one fifty అంటే దీనినే మనం ఏమంటారంటే సైకాలజీ ప్రకారం డన్ బార్స్ నెంబర్ అంటాము. దీనినే మనము డన్ బార్స్ నెంబర్ అంటాం. ఈ డన్ బార్స్ నెంబర్ అంటే ఏముంది, ఏం లేదు, any person can maintain one fifty relations, above that he can manage. So this is what psychological facts. యువటి psychological ఫ్యాక్ట్స్లో ఒక వ్యక్తి నూట యాభై రిలేషన్స్ వరకు మెయింటైన్ చేయగలడు అని చెప్పి సైకాలజీ ఫ్యాక్ట్స్ ఈరోజు నేను షేర్ చేశాను. ఇంకా ఏదైనా సరే సైకాలజీ ఫ్యాక్ట్ ఉంటే ప్రతిరోజు కూడా ఒకటి ఖచ్చితంగా తప్పకుండా అప్లోడ్ చేస్తాను. Thank you very much for watching this beautiful video.